కోవూరు మండలం పోలీస్ స్టేషన్ నందు ఎస్ఐ రంగనాథ్ గౌడ్ మీడియా సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల 31న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా కొన్ని ఆంక్షలు నియమించడం జరిగిందని, దానిలో భాగంగా కోవూరు సర్కిల్లో వైసీపీ నాయకులు ఎటువంటి ర్యాలీలు, ఫ్లెక్సీలు, జన సమీకరణ కానీ ఏర్పాటు చేయకూడదని, ఎవరైనా కానీ రూల్స్ అతిక్రమిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, కావున వైసీపీ నాయకులు పోలీసు వారికి సహకరించాలని ఆయన తెలియజేశారు.
అట్టపోతే ఇదైపోతా ఉంటాను. చెప్పే.
కోవూరు గ్రామ ప్రజలకు మరియు వైఎస్ఆర్సీపీ నాయకులకు, కోవూరు ప్రజలకు అందరికీ కూడా కోవూరు పోలీసు వారి విజ్ఞప్తి. ఈ నెల అనగా జూలై 31వ తేదీ నెల్లూరు పట్టణంలో వైఎస్ఆర్సీపీ నాయకుడైనటువంటి ఎక్స్-సీఎం జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఉన్నది. ఆ సందర్భంగా కొన్ని సూచనలు. ఈ కార్యక్రమంలో 2 ప్లేసుల దగ్గర పరామర్శకు పర్మిషన్ తీసుకోవడం జరిగింది. ఈ పరామర్శల వల్ల మ్యాప్ గ్యాదరింగ్ కానీ, మాప్ ట్రాన్స్పోర్ట్ కానీ, ఆర్గనైజింగ్ కానీ లాంటి విషయాలకు మాత్రం ఏ పర్మిషన్ తీసుకోలేదు. కావున ఇక్కడ మండల లెవెల్లో నాయకులు కానీ, జిల్లా లెవెల్లో నాయకులు కానీ ఎటువంటి మాప్ గ్యాదరింగ్ కానీ, మాప్ ట్రాన్స్పోర్ట్ కానీ, ఆర్గనైజింగ్ కానీ లాంటివి చేయటం నిషేధం అండి. అదేవిధంగా ఏదైనా ఫ్లెక్సీలు కానీ, బ్యానర్స్ కానీ లాంటి ఏదైనా వైలెన్సెస్ క్రియేట్ అయ్యే విధంగా ప్రదర్శించడం కానీ, ఇంకో విధంగా ప్రెస్ మీట్లలో కానీ ఇంకో విధంగా కానీ ఏదైనా వ్యాఖ్యలు చేసి ఇరు వర్గాల మధ్య ఘర్షణ లేవెత్తే విధంగా ప్రవర్తించడం కానీ అలాంటివన్నీ నిషేధం అండి. అదేవిధంగా ఈ మధ్యకాలంలో 2-3 దగ్గర ఇన్సిడెంట్ జరిగినాయి కాబట్టి ఉన్నతాధికారులు కీన్గా అబ్జర్వ్ చేస్తున్నారు. అదేవిధంగా ప్రతి మండలంలో చెక్ పోస్టులు నడుస్తున్నాయి. అదేవిధంగా కోవూరులో కూడా సాలిచింతల్లో ఒకటి, వెంకటేశ్వరం ఫ్లైఓవర్ దగ్గర ఒకటి, 2 చెక్ పోస్టులు నడుస్తాయండి. మ్యాన్ ట్రాన్స్పోర్ట్స్ కానీ, జనాలను గ్యాదర్ చేసి తీసుకెళ్ళటం కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. అదేవిధంగా ఏదైనా ఉంటే వాలంటీర్గా వెళ్ళే వాళ్ళు ఉంటే ప్రాబ్లం లేదు. కాబట్టి మీరు ఏదైతే పర్మిషన్ తీసుకున్నారో ఆ పర్మిషన్ మేరకు ప్రోగ్రాం జరుపుకోవాల్సిందిగా కోవూరు పోలీసు వారి విజ్ఞప్తి. అదేవిధంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు వారికి సహకరించి ఇబ్బంది లేకుండా చూస్తారని చెప్పేసి మా పోలీసు వారి తరపు నుంచి విజ్ఞప్తి చేస్తాం.